నటరత్న ఎన్టీఆర్ తొలిసారిగా ద్విపాత్రాభినయం చేసిన చిత్రం రాముడు భీముడు. ఒకే పోలికలు కలిగిన ఇద్దరు వ్యక్తులు ఒకరి ప్లేస్లోకి మరొకరు వెళ్ళడం, విలన్ భరతం పట్టడం, ఇది రాముడు భీముడు చిత్ర కథాంశం. ఈ పాయింట్ను ఆ తర్వాత వచ్చిన చాలా సినిమాలు ఫాలో అయ్యాయి. ముఖ్యంగా హీరోల డ్యూయల్ రోల్ సినిమా అనగానే దర్శక నిర్మాతలకు మొదట గుర్తు వచ్చేది రాముడు భీముడు చిత్రం. ఈ ఫార్ములాని ఎన్టీఆర్ సైతం గండికోట రహస్యం చిత్రం కోసం ఫాలో అయ్యారు. నటరత్న ఎన్టీఆర్, జానపద బ్రహ్మ విఠలాచార్య కాంబినేషన్ అంటే ఆ రోజుల్లో ప్రేక్షకులకు కన్నుల పంట, వీణుల విందు. మొత్తం పదహారు చిత్రాలు వచ్చాయి వీరిద్దరి కలయికలో. విఠలాచార్య చిత్రాలతో ఎన్టీఆర్కు వచ్చిన మాస్ ఇమేజ్ ఆయన కెరీర్ను కంచుకోటలా కాపాడింది. ఆ రోజుల్లో ఎన్టీఆర్ వరలోంచి కత్తి తీసి ముద్దు పెట్టుకుని గాలి ఝుళిపించగానే హాలు హాలంతా చప్పట్లతో దద్దరిల్లిపోయేది. ఎన్టీఆర్ విఠలాచార్య కాంబినేషన్లో వచ్చిన సూపర్ హిట్ మూవీ గండికోట రహస్యం చిత్ర విశేషాలు ఈ వీడియోలో చూద్దాం. ఆ రోజుల్లో ఎన్టీఆర్ ఆంతరంగిక నిర్మాతల్లో డివిఎస్ రాజు ఒకరు. తన సోదరుడు త్రివిక్రమరావుతో సమానంగా ఆయన్ని చూసేవారు ఎన్టీఆర్. డివిఎస్ రాజు అప్పటికే ఎన్టీఆర్తో మంగమ్మ శపథం, పిడుగు రాముడు, తిక్క శంకరయ్య చిత్రాలు నిర్మించారు. మరోసారి డేట్స్ ఇస్తాం, సినిమా తీసుకోండి అని ఎన్టీఆర్ కబురు చేశారు. ఉత్సాహంతో నాలుగో సినిమా కోసం సన్నాహాలు ప్రారంభించారు డివిఎస్ రాజు. మరోసారి జానపద చిత్రం తీయాలని విఠలాచార్యను దర్శకుడిగా ఎన్నుకున్నారు. కథ కోసం వేట మొదలైంది. రకరకాల కథలు అనుకున్నారు. కానీ అవేవీ నచ్చలేదు. ఆ సమయంలో నాడోడి మన్నన్ చిత్రం గురించి ఎవరో చెప్పారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో వచ్చిన ఆ చిత్రంలో ఎంజీఆర్, భానుమతి, సరోజాదేవి నటించారు. ఎంజీఆర్ ఈ చిత్రానికి దర్శకుడు కూడా. కథ నచ్చి ఎంజీఆర్ సొంతంగా నిర్మించిన చిత్రం అది. తమిళనాట పెద్ద హిట్ అయిన ఈ చిత్రాన్ని అనగనగా ఒక రాజు పేరుతో తెలుగులోకి అనువదించారు కూడా. రాజు స్థానంలోకి ఒక సామాన్యుడు వెళ్ళి ప్రజాపాలన అందిస్తాడు. మాస్ ఫాలోయింగ్ ఉన్న హీరో కనుక ఎన్టీఆర్కు ఈ కథ చక్కగా సరిపోతుందని విఠలాచార్య భావించారు.
ఎన్టీఆర్కు చెప్పగానే ఆయన కూడా ఓకే అనేశారు. ఆయనతో డివిఎస్ రాజు అంతకుముందు తీసిన మంగమ్మ శపథం, తిక్క శంకరయ్య చిత్రాల్లో ఎన్టీఆర్ ద్విపాత్రాభినయం చేశారు. గండికోట రహస్యం చిత్రంలో కూడా రెండు పాత్రలు పోషించారు. ఇద్దరు హీరోయిన్లు కావాలి కనుక మొదట దేవికను ఎన్నుకున్నారు. రెండవ హీరోయిన్గా కొన్ని పేర్లు అనుకుని చివరికి పారితోషికం ఎక్కువైనా సరే జయలలితను తీసుకున్నారు. సినిమాలో తొమ్మిది పాటలు ఉంటే ఆరు పాటల్లో జయలలిత ఉంటారు. ఎన్టీఆర్తో పోటీ పడి నటించి అభిమానుల్ని అలరించారు. తన గ్లామర్తో ఆకట్టుకున్నారు. ఎన్టీఆర్ ప్రజానాయకుడిగా, ప్రజా పాలకుడిగా ఎన్టీఆర్ రెండు విభిన్న పాత్రలు పోషించారు. ముఖ్యంగా రాజు పాత్రకు పెట్టిన మేనరిజం ఫ్యాన్స్ని విపరీతంగా అలరించింది. విలన్గా రాజనాల అదరగొట్టేశారు. ఎన్టీఆర్ స్నేహితుడిగా రాజబాబు, అతని ప్రేయసిగా రమాప్రభ, ఆమె తండ్రిగా నల్లరామ్మూర్తి నవ్వులు పూయించారు. ఆ రోజుల్లో ఎన్టీఆర్ ప్రతి చిత్రానికి నెలకు పది రోజుల చొప్పున డేట్స్ కేటాయించేవారు. ముప్పై రోజుల్లో సినిమా పూర్తయ్యేది. ఇందులో ఎన్టీఆర్ రెండు పాత్రలు పోషించిన దర్శకుడు విఠలాచార్య కనుక ముప్పై రోజుల్లోనే చిత్రాన్ని పూర్తి చేశారు. ఇంత పెద్ద తారాగణం, పైగా హీరో డ్యూయల్ రోల్, ఇలాంటి చిత్రాన్ని తీయడానికి ఇప్పటి దర్శకులు కనీసం ఏడాది టైం తీసుకుంటారు. ఎన్టీఆర్ ద్విపాత్రాభినయం చేసే చిత్రాల్లో ఆయనకు డూపుగా కైకాల సత్యనారాయణ నటించేవారు. కానీ ఈ చిత్ర నిర్మాణం ప్రారంభించే సమయానికి ఆయన నటుడిగా బిజీ కావడంతో మంచి ఒడ్డు పొడుగు ఉన్న నటుడు భీమరాజుని డూపుగా పెట్టారు. దాదాపు పన్నెండు లక్షల రూపాయల ఖర్చుతో గండికోట రహస్యం చిత్రం తయారైంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మే ఒకటిన విడుదల చేశారు. ఎన్టీఆర్ అద్భుత నటన, Jayalalithaa glamour, Rajababu comedy, Vithalacharya magic ఈ సినిమాను ఎక్కడికో తీసుకెళ్లాయి. చిత్రం సూపర్ హిట్ కావడంతో పురైచ్ తలైవన్ పేరుతో తమిళంలోకి డబ్ చేస్తే అక్కడ కూడా బాగా ఆడింది. అలాగే భాగవత్ పేరుతో హిందీలోకి డబ్ చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో విడుదల చేశారు. ఈ సినిమాలో హీరో హీరోయిన్లుగా నటించిన ఎన్టీఆర్, జయలలితలు ఆ తరువాత రాజకీయాల్లోకి ప్రవేశించి ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాలకు ముఖ్యమంత్రులు కావడం చరిత్ర చెప్పే సత్యం. అతి తక్కువ కాలంలోనే పేరు తెచ్చుకునే హీరోగా సెటిల్ అయిన నటశేఖర కృష్ణ ప్రభావం ఆయన సినిమాల మీద స్పష్టంగా కనిపించేది. ప్రారంభ దశలోనూ ఆయన నటించిన ప్రతి సినిమా కృష్ణ సినిమా లాగానే చలామణి అయ్యేది. నలుగురిలో ఒకరిగా నటించిన కృష్ణ సినిమా ముద్రతోనే ఆయా సినిమాలు మరింత రాణించేవి.
నేనంటే నేనే, భలే అబ్బాయిలు చిత్రాలను ఇందుకు ఉదాహరణగా చెప్పవచ్చు. అవి రెండు రీమేక్ చిత్రాలే. వాటిల్లో కృష్ణ పాత్ర కీలకం. నేనంటే నేనే చిత్రంలో కృష్ణ హీరోగా నటించారు. చంద్రమోహన్ దాదాపు అతిథి లాంటి పాత్ర పోషించారు. కృష్ణంరాజు విలన్గా నటించారు. భలే అబ్బాయిల విషయానికి వస్తే హిందీలో ఘన విజయం సాధించిన వక్త్ ఈ చిత్రానికి మూలం. సునీల్ దత్, రాజ్ కుమార్, శశి కపూర్ హీరోలుగా నటించిన వక్త్ చిత్రాన్ని యష్ చోప్రా దర్శకత్వంలో బిఆర్ చోప్రా నిర్మించారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో వచ్చిన వక్త్ చిత్రం హిందీలో మల్టీ స్టారర్ చిత్రాలకు నాంది పలికింది. నటరత్న ఎన్టీఆర్తో పరమానందయ్య శిష్యుల కథ చిత్రాన్ని నిర్మించిన తోట సుబ్బారావు వక్త్ హక్కులు కొని భలే అబ్బాయిలు పేరుతో రీమేక్ చేశారు. హాస్యనటుడు పేకేటి శివరాం దర్శకుడిగా మారి తెలుగులో రూపొందించిన రెండవ సినిమా ఇది. నిర్మాత తోట సుబ్బారావు అంతకుముందు నిర్మించిన చుట్టరికాలు దర్శకుడిగా పేకేటికి తొలి చిత్రం. భలే అబ్బాయిల చిత్రంలో కృష్ణ, రామ్మోహన్, కృష్ణంరాజు హీరోలుగా నటించారు. కెఆర్ విజయ ముఖ్య నాయిక. అంతకుముందు వీరిద్దరూ అసాధ్యుడు చిత్రంలో జంటగా నటించారు. సాధారణంగా ఏ వ్యక్తి అయినా ఐశ్వర్యాన్ని అనుభవిస్తున్నప్పుడు అదంతా తన తెలివితేటల వల్ల, తన శక్తి సామర్థ్యాల వల్ల లభిస్తుందనే అహంకారంతో ఒకంత గర్వంతో ప్రవర్తిస్తుంటారు. కానీ కాలం పరిస్థితుల్ని తారుమారు చేసినప్పుడు తన చేతుల్లో ఏమీ లేదని, విధి బలీయమని గ్రహిస్తాడు. ఈ జీవిత సత్యాన్ని వివరించిన చిత్రం భలే అబ్బాయిలు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మార్చి పంతొమ్మిదిన విడుదలైన భలే అబ్బాయిలు చిత్రం హీరో కృష్ణకు ఎంత పేరు తెచ్చిందో కృష్ణంరాజుకి కూడా మంచి గుర్తింపు తెచ్చింది. హిందీలో బల్రాజ్ సహాని పోషించిన పాత్రను తెలుగులో గుమ్మడి చేశారు. ఆయనకి జోడీగా పండరీబాయి నటించారు. అభినయంతో వీరిద్దరూ అద్దరగొట్టేశారు. మంచి విందు భోజనం లాంటి ఈ సినిమాలో రామ్మోహన్ నటన కూడా ప్రేక్షకుల్ని అలరించింది. కృష్ణ వంటి మాస్ హీరోని పెట్టుకొని పతాక సన్నివేశాల్లో ఒక్క ఫైట్ కూడా పెట్టకపోవడం ఒక విశేషం. ఎమోషనల్ సీన్లలో ప్రేక్షకుల్ని ఏడిపించేశారు. పద్మనాభం, అల్లు రామలింగయ్య కామెడీ అలరిస్తుంది. గయ్యాళి పాత్రలతో గుర్తింపు పొందిన ఛాయాదేవి భలే అబ్బాయిల చిత్రంలో పాజిటివ్ పాత్ర పోషించడం మరో విశేషం.